ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ప్రాతకాలం నుంచే ముందుగా ప్రార్థించడం అనేటువంటిది భారతీయుల యొక్క సంప్రదాయం. ప్రాతకాలమున మేలుకుంటూనే భగవత్ ప్రార్థనతో నిత్య విధులని ప్రారంభించటం, రోజంతా కూడాను జరిపే వివిధ కార్యక్రమాలలో వీలు దొరికినప్పుడల్లా భగవంతుని స్తుతించటం మన అలవాటుగా చేసుకోవాలి. ఈ ఆచారం మనకు వేదకాలం ముందు నుండి కూడా ఉన్నది. అందుకే మనం ఏ కార్యం ప్రారంభిస్తున్నా ముందుగా మహాగణపతిని పూజించి ప్రార్థించి ఆయన అనుగ్రహాన్ని చక్కగా అర్థించి అటుపైన సంకల్పించినటువంటి కార్యానికి అంకురార్పణ చేసేటువంటి సనాతన సంప్రదాయం ఒక్క భారతీయులకే చెందుతుంది. అందుకే తప్పనిసరిగా ప్రతివారు కూడా నిత్యం ఏ పని ప్రారంభించే ముందైనా సరే శ్రీ మహాగణాధిపతయే నమః అని చెప్పేసి కనుక ధ్యానం చేస్తూ గనక మీరు గనక ప్రారంభించినట్లయితే ఆ పనులన్నీ కూడా నిర్విఘ్నం కురుమే దేవా సర్వకార్యేషు సర్వదా అన్న చందాన ఆ గణపతి స్థితిపతి ప్రియపతి మనకు అండగా దండగా నిలిచి మన కార్యక్రమాలన్నింటినీ కూడా దిగ్విజయం చేస్తాడు. ఆ గకారంలో కూడిన మహోన్నతమైనటువంటి తత్వాన్ని ప్రతి ఒక్కరూ కూడా అవగాహన చేసుకోవాలి. గణపతి మంత్రాలలో గకార మంత్రం చాలా విశిష్టవంతమైనది. అంగన్యాస కరన్యాసాల అనంతరం గాం గీం గూం గైం గౌం గం గహ అనేటువంటి మంత్రాన్ని ఎవరైతే అనుష్ఠానం చేస్తారో వారికి విశిష్టవంతమైన కీర్తి ప్రతిష్టలు, విశ్వవిఖ్యాతి తత్వం, అనుకున్న పనులన్నీ కూడా నిర్విఘ్నంగా నెరవేరటం జరిగి తీరతాయి. ఇది గణేశుని యొక్క గకారంలో దాగిన పరమార్థం. అందుకే ఆ గణపతి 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 అని చెప్పేసి మనం నిద్ర నుంచి లేస్తూనే అనుకున్నా చాలు, పనులన్నీ కూడా నిర్విఘ్నంగా నెరవేరుస్తాడు ఆ స్థితిపతి ప్రియపతి నిధిపతి అయినటువంటి ఆ గణేశుడు. ఆ గణేశుడికి ఉండ్రాళ్ళంటే చాలా ప్రీతి. అందుచేత బుధవారం నాడు గరికెతో పూజ చేసి, ఈ సంవత్సరం నందననామ సంవత్సరం, తప్పనిసరిగా శుక్రుడు రాజు. అందుచేత ప్రతి ఒక్కరూ కూడాను గణపతిని గరికెతో బుధవారం నాడు ఎటువంటి పరిస్థితుల్లోనూ అయినా సరే అర్చించి తరించాల్సి ఉంటుంది సుమా.